హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. భారతదేశం అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి PM Kisan Samman Nidhi Yojana డబ్బులు రెండు వేల రూపాయలు, వీరికి పదివేల రూపాయలు. అయితే వీరికి మాత్రం లిస్ట్ అయితే వచ్చిందనమాట. వీరందరూ కూడా ఈసారి డబ్బులు అనేది జమ కాదట. సో ఎవరెవరికి జమ కాదు, దాంతోపాటు ఎప్పటి నుంచి డబ్బులు జమ కావడం జరుగుతుంది, ఆ వివరాలు ఏంటి, ఈ రోజున లేటెస్ట్ తాజా సమాచారం ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అనగా ఈ చెట్ ఏదైతే PM Kisan Samman Nidhi పథకం ద్వారా అయితే దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ఈ పథకానికి సంబంధించి లబ్ధి పొందుతున్నారు. ఇప్పటికే దాదాపు ఇరవై సార్లు అయితే పైగా ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి నలభై వేలు అయితే ఇచ్చారన్నమాట. నిధులు రైతుల ఖాతాలో జమ చేశారు. ఇప్పుడు తాజాగా వచ్చేసి ఇక కేంద్రం ఇస్తున్నటువంటి తమ వంతుగా డబ్బులు కొంత జమ చేసి ఇప్పుడు ఆ ప్రభుత్వాలకు సంబంధించి దీంతో PM Kisan పథకానికి ఉన్న ఆదరణ అంతా ఇంత కాదు. ఎందుకంటే అక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు రావడంతో కేంద్రం అయితే స్పందించిందనమాట. దాదాపు ముఖ్యంగా PM Kisan Samman Nidhi ఏదైతే ఉన్నదో పథకానికి సంబంధించి తెలుగు రాష్ట్రాలు ఇటు భారతదేశం మొత్తం కూడా లబ్ధిదారుల ఖాతాలను అయితే ఇందులో ముప్పై ఒకటి లక్షల మంది ఖాతాల పైగా కేంద్రం అయితే అనుమానాలు వ్యక్తం చేసిందనమాట. వీటిలో దాదాపు పంతొమ్మిది పాయింట్ సున్నా రెండు లక్షల మంది లబ్ధిదారులు ఖాతాలన్నీ చెక్ చేసింది. ఇందులో దాదాపు తొంభై మూడు శాతం ఇళ్లలో ఉంటూ పదిహేడు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మంది భార్యాభర్తలైన లబ్ధిదారులు ఇద్దరు వేరువేరుగా ఈ పథకం కింద వస్తున్న డబ్బులను అయితే తీసుకుంటున్నారు. అంటే ఒకరికి రావాలి కానీ ఇద్దరికి అయితే తీసుకుంటున్నారు అనమాట. వారిని గుర్తించారు. దీంతో కేంద్రం షాక్ కాక తప్పలేదు. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రిత్వ శాఖ ఇప్పుడు రాష్ట్రాల లేఖ పంపింది. అక్టోబరు పదిహేను నాటికి ధృవీకరణ పత్రాలను పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇక ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి PM Kisan పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మూడు దఫాలు వచ్చేసి మనకు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. సో కేంద్రం అన్ని రాష్ట్రాలలో అంటే కేంద్రపాలిత ప్రాంతాలలో అదేవిధంగా భూ రికార్డుల ప్రకారం సాగు భూమి కలిగి ఉన్న భార్యాభర్తలు, మైనర్ పిల్లలు ఒకే కుటుంబంగా నిర్వహించాయి. అయితే ఇందులో ఎవరో ఒకరు మాత్రమే ఈ పథకం ప్రయోజనాలు లబ్ధి పొందుతాయి. కానీ ఇప్పుడు ఒక్కొక్క కుటుంబానికి ఇద్దరు చొప్పున తీసుకుంటున్నారనమాట. ఈ కేసులు ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షలు అయితే తెలియదనమాట. ఇలా అంటే ఒక్కళ్ళకే తీసుకోవాలి కానీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది తీసుకునే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో దీనివల్ల ముఖ్యంగా ప్రజాధనం అనేది ఒక కుటుంబంలో ఒకరికి రావాల్సింది ముగ్గురుంటే ముగ్గురికి ఇలా తీసుకోవడంతో కేంద్రం అనేది దీనిపైన ఇప్పుడు వెరిఫై అయితే చేస్తుందన్నమాట. వీటితో పాటు గత భూ యజమానుల వివరాలు చెల్లనివి లేదా ఖాళీగా గుర్తించినప్పుడు ముప్పై మూడు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది అనుమానిత కేసులు కూడా గుర్తించిందనమాట. దీంతో ఇవన్నీ కూడా ఫిబ్రవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది తర్వాత భూమి బదిలీ అయిన నమోదైన రైతులకు PM Kisan నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ సమయంలో గత భూ యజమాని వివరాలు కూడా అందించాలని చెప్పేసి గత యజమాని పథకం ప్రయోజనాలు పొందకూడదు, అయితే ఇద్దరు కూడా ప్రయోజనం పొందుతున్నారని చెప్పేసి తెలుస్తుందన్నమాట. సో ఈ కేసులు అనేది దాదాపు వారసత్వంగా మ్యూటేషన్ అనుమతించిన పరిశీలన సమయంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు లక్షల మంది కేసులు గుర్తించారు.
వాటిలో వారసత్వం కాకుండా మ్యూటేషన్ కారణంగా అంటే ఓవరాల్గా వచ్చేసి ఒకరికి ఇచ్చే బదులు ఇద్దరు ముగ్గురికి అయితే వస్తుందని చెప్పేసి వీటిని మరోసారి తరువుగా ఎంక్వైరీ అనేది చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నిటికైతే లేఖ అయితే రాయడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఖాతాలన్నీ కూడా పరిశీలించాలని చెప్పేసి సో మొత్తం మీద అయితే ఈ డబ్బులు ఇరవై ఒక విడతకు సంబంధించి మనకు దీపావళి కంటే ముందు అనేది రావడానికి అవకాశాలు అయితే ఉంది. ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో రానుందన్నమాట. సో ఇక ఎవరైతే పాత బకాయిలు అంటే పదకొండు విడతల నుంచి ఇరవై విడత వరకు దాదాపు తొమ్మిది విడతల నుంచి రెండు వేలు ఇంటి వేసుకున్నా కూడా పద్దెనిమిది వేల రూపాయలు. ఎవరికి ఎన్ని విడతలు రాకపోతే అన్ని విడతలు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో మొత్తం మీద PM Kisan Samman నిధి యోజన పథకానికి సంబంధించి మీరు ఈ కేవైసీ అప్డేట్ చేసుకున్నారా, దాంతోపాటు ఆ పూర్తి స్థాయిలో కూడా బ్యాంక్ అకౌంట్లు అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా, పోయినసారి వస్తే ఈసారి రావడానికి అవకాశం అయితే ఉంది. Now your status పైన పిఎం కిసాన్లో వెబ్సైట్లో వెళ్ళి వచ్చి మన పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. వారికి మాత్రమే రావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి.